New TV news కి స్వాగతం. అమరావతి మండలం వైకుంఠపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే శంకర్రావు సతీమణి వసంత కుమారితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాబోయేది పెత్తందారులకు పేదలకు మధ్య జరుగుతున్న యుద్ధమని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు.
ఎన్నికలు సమీపిస్తున్నందున అమరావతిలో మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఆయన మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలో గత 30 ఏళ్లలో జరగని అభివృద్ధిని కేవలం ఈ 5 ఏళ్లలో చేసి చూపించామన్నారు. అందుకే కార్యకర్తలు, నాయకులు ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అడగాలన్నారు. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరికి వివరించాలన్నారు. అందిన సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్నారు. కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి పెదకూరపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం కృషి చేయాలన్నారు. వారికి ఏ కష్టం వచ్చినా తాను చూసుకుంటానన్నారు. కార్యకర్తలే పార్టీని ముందుండి నడిపించాలన్నారు. చంద్రబాబు గెలిస్తే మళ్లీ లంచాల పాలన వస్తుందని, సంక్షేమ పథకాలు ఆగిపోతాయని హెచ్చరించారు. మళ్లీ జన్మభూమి కమిటీల అరాచకాలు అమలవుతాయన్నారు. అదే జరిగితే మళ్లీ పేదలు కష్టాలు పడతారన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే పేదలకు మంచి జరుగుతుందన్నారు. దోచుకునే వాళ్లకు, దాచుకునే వాళ్లకు కాకుండా పేదలకు మంచి చేసే వారికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు. 2014లో అమలు కాని హామీలు ఇచ్చి చంద్రబాబు ప్రజలను మోసం చేశారన్నారు. ఇప్పుడు మళ్లీ బూటకపు హామీలతో వస్తున్నారన్నారు. అలాంటి వారిని ప్రజలు తరిమి కొట్టాల్సిన అవసరం ఉందన్నారు. శంకర్రావుతోనే అభివృద్ధి, జగనన్నతోనే సంక్షేమం అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తపై ఉందన్నారు. వైఎస్ జగన్ని మళ్లీ ముఖ్యమంత్రిని చేయటమే లక్ష్యంగా పనిచేయాలని, అందులో మొదటి గెలుపు పెదకూరపాడుదే కావాలని పిలుపునిచ్చారు.
ప్రతి మహిళ దగ్గర కూడా వెళ్ళి సంక్షేమ కార్యక్రమాలు ఎలా వచ్చినాయి, ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఎలా చేసాం అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం. ప్రతి ఇంటికి కూడా ప్రతి నాయకుడు, ప్రతి గ్రామంలో నాయకులు, మండల నాయకులు అందరూ కూడా తిరగాల్సిన అవసరం ఉంది. మనం చేసిన అభివృద్ధి, మనం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి క్షుణ్ణంగా గత ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఏం చేసింది కూడా మీరందరూ కూడా నాయకులు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా ప్రతి కార్యకర్త కూడా ధైర్యంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఫెయిల్యూర్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చేసిన సంక్షేమం 100కి 100% ఇవ్వటం, అలాగే అభివృద్ధి మనం ఏమైతే చెప్పామో, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో ఆ అభివృద్ధి చేశారు అనేది మీరు జనాభాకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.